Adam news channel కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం ఇబ్రహీంపట్నం మండలం మున్సిపాలిటీ కార్మికుల భిక్షాటన. గత 15 రోజుల నుండి ఇబ్రహీంపట్నం కొండపల్లి మున్సిపాలిటీ కార్మికుల సమ్మెకు మద్దతుగా జనసేన పార్టీ సీనియర్ నాయకులు దేవబత్తుల నాగబాబు మద్దతు పలికారు. ఈ సందర్భంగా నాగబాబు పారిశుద్ధ్య కార్మికుల సమస్యలు పరిష్కారం కోసం మాట్లాడుతూ గత 15 రోజులుగా జరుగుతున్న సమ్మెకు ప్రభుత్వం ఇకనైనా స్పందించి పారిశుద్ధ్య కార్మికుల న్యాయపరమైన కోరికలు పరిష్కరించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎంసీపీఐయు నాయకులు గొల్లపూడి ప్రసాద్, జనసేన నాయకులు సిరిపురం సురేష్, దారపురెడ్డి నాగభూషణం, ధనంజయ్ తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, ఉన్నది ఉన్నట్లుగా చూపిస్తుంది.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈ యొక్క మున్సిపల్ కార్మికుల యొక్క 15వ రోజు నిరవధిక సమ్మెలో భాగంగా పారిశుధ్య కార్మికుల యొక్క సమ్మెలో భాగంగా ఈ రోజున భిక్షాటన కార్యక్రమం విజయవంతంగా చేయడం జరిగింది. ఏదైతే ప్రభుత్వం మొండి వైఖరితో వాళ్ళ యొక్క న్యాయమైన కోరికలు, డిమాండ్లను పరిష్కరించకుండా ఉండటం వల్ల వాళ్ళు ఈరోజు ఈ పరిస్థితికి వచ్చారు. ఈరోజు ఈ కార్యక్రమానికి భారీగా మున్సిపల్ కార్మికులు హాజరయ్యారు. వాళ్ళ యొక్క బాధని, వాళ్ళ యొక్క సమస్యలు ఈ విధంగా వ్యక్తపరిచారు. ఈ కొండపల్లి మున్సిపాలిటీలో ఈరోజు ఈ 15వ రోజు నిరవధిక సమ్మెకు మద్దతుగా వాళ్ళందరూ చేసినటువంటి ఈ ప్రజానీకాన్ని అందరూ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాము. రెండవది ఏంటంటే, వీళ్ళు ఏ రోజైతే కార్మిక సమ్మె మొదలుపెట్టారు కార్మికులు, ఆ రోజు నుంచి రోడ్ల పైన చెత్త పెరిగిపోయి దుర్గంధమైనటువంటి వాసన, చెడు వాసన వస్తుంది. గవర్నమెంట్ వారు, ప్రభుత్వం వారు వెంటనే ఈ యొక్క సమస్యను పరిష్కరించి వారికి న్యాయమైన కోరికలు నెరవేర్చాలని ఈ మీడియా మిత్రుల పూర్వకంగా మేము తెలియపరుస్తున్నాము.
కార్మికులు ఎవరైతే ఉన్నారో ఈ కార్మికులు నిన్నటికి 14 రోజులు పూర్తి చేసుకుని ఈరోజు 15వ రోజుకి ఉద్యమానికి వాళ్ళు సిద్ధపడ్డారు. ఈరోజు భిక్షాటన కార్యక్రమం అనేది ఈరోజు నిర్ణయం తీసుకున్నారంటే ప్రభుత్వం వల్ల వైఫల్యం. ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి వైఫల్యం వల్లే ఈరోజు ఈ పరిస్థితికి వచ్చింది మున్సిపాలిటీ కార్మికులకి.
ఇవి బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్.